హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. అందరూ బాగుంటారు, బాగుండాలి ఖచ్చితంగా, ఏదైతే షూర్. ఎందుకనంటే మన ప్రయత్నం మామూలు ప్రయత్నాలు కాదు కదా డైమండ్ హంటింగ్లో చేసేది. దారుణంగా కొల్లబోయినా సరే ముందు మనం డైమండ్ అయితే పట్టాల్సిందే అనే ఒక అదేందంటారు కదా, ఒక థాట్తో దిగుతారు డైమండ్ హంటింగ్కి. కానీ నేను చెప్పేది ఏంటంటే, హలో ఫ్రెండ్స్, మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను సపోర్ట్ చేస్తాను. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఏ విషయంలో అయినా సరే షూర్, దాని గురించి ఇబ్బంది లేదు. మెచ్యూరిటీగా ఆలోచించండి, మెచ్యూరిటీ మైండ్ పెట్టి కొంచెం అబ్జర్వ్ చేయండి వీడియోని, చక్కగా ఆలోచించండి. ఒంటరిగా ఉన్నప్పుడే వీడియోని పెట్టుకొని మెచ్యూరిటీగా వినండి, అప్పుడు మీకు అర్థవంతంగా అర్థమవుద్ది అనమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఫ్రెండ్స్, బాధపడబాకండి. ఈ స్టోన్స్ దొరికే ప్రదేశం ఏదంటే పలనాడు జిల్లా గుత్తికొండ. అంటే ఇంతకుముందు ఆ ఏరియాలో నేను ఎప్పుడు పెట్టలేదు. చాలా అద్భుతంగా ఉంది ఏరియా. టోపాజ్ స్టోన్ ఇది దొరికింది అక్కడ టోపాజ్. ఎగ్జాంపుల్ ఇది నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, ఇది దొరికిన చోట అంటే దగ్గర దగ్గరగా డైమండ్ దొరికే అవకాశాలు ఉంటాయి. దగ్గర దగ్గరగా అంటే ఉండకపోవచ్చు, ఉండొచ్చు. కానీ అదృష్టం ఉంటే ఉండి తీరద్ది, అదృష్టం లేకపోతే మనం ఏం చేయలేం దాని గురించి అయితే. వాస్తవంగా అయితే చూడండి, వీడియో చూసిన వెంటనే ఆ ఊరి ఆ ఏరియాకి పరిగెత్తొద్దు. మీకు కావాలంటే నేను నెంబర్ చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, నెంబర్ చెప్తా. ఆ నెంబర్ చెప్పిన తర్వాతనే మీరు ఆ నెంబర్ కాల్ చేసి అలా ఎలా ఉందో పరిస్థితిని కనుక్కోండి. ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా వెళ్ళొద్దు అక్కడికి. కానీ ఆ ప్రాంతం అనేది సేద్యం చేసినారు, దున్నున్నారన్నమాట పొలాలని. గుత్తికొండ అది స్టార్టింగ్లో చూశారు కదా మీరు, ఆ కాలువ కాడ నుంచి వెళ్ళాలన్నమాట. ఖచ్చితంగా మీరు ఆ దోవ ఎందుకు పెట్టినానంటే స్టార్టింగ్ నుంచి కూడా నేను అందుకే మళ్ళీ మీరు కామెంట్లు అడుగుతారు ఆ దోవ ఎట్టా. ఫ్రెండ్స్, దయచేసి ఎంత లేదనుకోకుండా ముందు తమ్నైల్ చూడండి. తమ్నైల్ అడ్రస్ లేదా ఖచ్చితంగా వీడియోలో ఖచ్చితంగా ఉంటుంది. చాలా అద్భుతమైన స్టోన్స్ అయితే దొరికాయి, చూశారు కదా. ఆ స్టోన్స్ అన్నీ ఈ ప్రాంతంలోనే దొరికాయి అనమాట. కానీ ఆ బ్రదర్ అయితే 10 నిమిషాలు వీడియో అయితే పెట్టారు రాళ్ళు. నేను పెట్టల, అన్ని రాళ్ళు తీసి పెట్టలా. ఎందుకనంటే హోటల్లో మెయిన్ రాళ్ళు పెట్టా, మంచి మంచి రాళ్ళు, కొరవై పెట్టలా. ఎందుకనంటే లెంత్ అతను ఏరిన దాని మీద కూడా ఈ రాళ్ళు ఎక్కువైపోతుంది. వీడియో లెంత్ ఇప్పటికే 10-13 నిమిషాలు అయిందనమాట. గమనించండి, కొత్త ప్రాంతంలో వజ్రాల వేట చేసినప్పుడు ఏంటంటే మనం చాలా చక్కగా వాటర్ బాటిల్ ఉండాలి మనకి. వాటర్ బాటిల్ ఉండి దాని మీద ఫ్రెష్ చేస్తే వాటర్ కొట్టినామంటే దాన్ని ఖచ్చితంగా మనకి ఏందనేది అర్థం అవ్వద్దు అనమాట. అట్టని చెప్పి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, నేను నెంబర్ అయితే ఇస్తా. ఆ నెంబర్ లాస్ట్ వరకు వీడియో చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తే నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానా, ఏం చెప్పినానా, అసలు వీడియో ఏంది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థం అవ్వద్ది. సగం చూసేసి కామెంట్లు పెట్టద్దు. పోతే ఇంకా చెప్తున్నా నేను, నిజంగా వాస్తవంగా అయితే ఊరికే ఏదుకో ఛానల్లోకి వచ్చి కామెంట్ పెడితే పెద్ద మగవాళ్ళు అనుకుంటారు.
కామెంట్ పెట్టిన తర్వాత నేను పెద్ద మగోడిని అనుకొని ఫీల్ అయిపోయి పెడతాడు. కానీ నేనేమంటానంటే, నేను మనసులో ఎన్ని తిట్టుకుంటాను ఒకసారి ఆలోచించండి. మీ ఎదురుగా నేను తిట్టలేను, మీరు అన్న మాట ఓకే. కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం సెన్స్ ఉపయోగించండి అబ్బా, తెలివి ఉపయోగించండి. నేను ఏం చెప్తున్నానా, వాడు ఏం మాట్లాడుతుండని లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీరు కామెంట్ పెట్టబల్లా. డైరెక్ట్గా నాకు కాల్ చేయండి, నా నెంబర్ చెప్తా, 8522909190. వాట్సాప్ కాల్ చేయి, నీకు దమ్ముందా నాకు కాల్ చేయి. కామెంట్ ఎందుకు భయ్యా వేస్ట్. కామెంట్ నీకేమొస్తుంది? కామెంట్లో నువ్వు పెడితే నీకేం తెలియదు, వాస్తవం చెప్తున్నా. కానీ నన్ను ప్రేమించే వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా వీడియో చూసేవాళ్ళు నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరెవరు ఆ కామెంట్ పెట్టేది? వేస్ట్ ఫెలోస్. ఏది నాకు సబ్స్క్రైబర్ కాదు మీరు, నాకు తెలుసు. ఎందుకంటే వీడు ఎట్లా ఈరా పైకి వస్తుండో అని ఒక రాయి వేస్తావారు మీరు. కానీ మీ వల్ల అయితే కాదు. మీరు ఎన్ని పెట్టినా నేను తిట్టదలుచుకోవాలా, తిట్టకుండా డిలీట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకు అనవసరంగా వాడు ఎవడో ఎదవా, మనం ఎదవలేదు. కానీ కల్లి వల్లి దేవుడే ఉన్నాడు పైన చూసుకుంటుంటాడు. ఏది ఏం మాట్లాడినా ఖచ్చితంగా ఒక రాయి గురించి నేను ఏదన్నా అనుంటే దాన్ని లాస్ట్ వరకు వింటేనే మీకు అర్థమవుతుంది. లేదా ఏం చెప్తున్నాను మెచ్యూరిటీగా ఆలోచించండి, మైండ్ పెట్టండి. వీడు ఏం మాట్లాడుతున్నాను. కొంతమందికి మెచ్యూరిటీ ఉండదు, మైండ్ ఉండదు. ఏది ఒక మాట ఇప్పుడు హెడ్డింగ్ చూసేస్తారు, ఇది డైమండ్ అని నేను పెడతా, కానీ అది డైమండ్ కాదు, నేను వీడియోలో చెప్పుంటా ఆల్రెడీ. కానీ అదే పట్టుకొని వాడు మాట్లాడుతాడు అనమాట. అర్థం కదా? డైమండ్ అని చెప్పిన వాడు మాట్లాడతాడు, అది కాదురా బాబు, వీడియోలోకి వెళ్ళి చూడు, పూర్తిగా చూడు వీడియో, నీకు అర్థమవుద్ది. అప్పుడు నువ్వు కామెంట్ పెట్టు. కామెంట్ కూడా అవసరం లే, నా నెంబర్ పెట్టున్నా కదా, ప్రతి దాంట్లో షార్ట్లో నా నెంబర్ ఉంది కదా, నాకు కాల్ చేయి, నో ప్రాబ్లం. నీకు నేను ఇన్ఫర్మేషన్ కోసమే నా నెంబర్ పెట్టుండా. ఇప్పుడు దాదాపు 20-30 మంది, ఈ సందు అయితే 100 మంది దాకా ఇచ్చారు నాకు, 100 మంది దాకా, 100 మంది దాకా చేశారు, 100 మంది దాకా పెట్టారు. కానీ నేను ఊరికొచ్చి ప్రయాణంలో ఉండా, కొంచెం బిజీగా ఉండా, అందుకే వీడియోస్ కూడా చేయట్లే. చూడండి కావాలంటే ఒక వారం నుంచి వీడియోస్ కూడా చేయట్లే. నాకు కొన్ని అయ్యి ఇంట్లో ఏదైనా తీసుకొని పిల్లలకి 2 ఏళ్ళుగా ఉన్నా కదా, అట్లా వెళ్ళి తీసుకుంటా. ఈ డ్యూటీల వల్ల కొంచెం ఈ ఎడిటింగ్ చేసుకోలేక పోతే నెక్స్ట్ మనకి వీడియో లేదు, మంచి వీడియో అయితే లేదు. అందుకని నేను ఎందుకు ఇవన్నీ సెట్ చేసి పెట్టాలా ప్రతిరోజు వీడియోలని ఆశే, కానీ ఎందుకులే అనవసరంగా ఇవన్నీ చూద్దాం. మనం వెళ్ళే ప్రదేశాలు ఉన్నాయి కదా, మనం ఇండియాకి వెళ్ళిన తర్వాత కొత్త కొత్త ప్రదేశాలు ఉన్నాయి కదా, పెడతాం కదా, టెన్షన్ ఎందుకు అని చెప్పి ఆపేసా. నాకు ఇంటికి వచ్చే మూమెంట్లో ఉన్న బ్రదర్ ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే సారీ, మళ్ళీ ఒకసారి వాయిస్ రికార్డు పెట్టండి. మా వాట్సాప్ నెంబర్లలో మీరు వాయిస్ రికార్డు పెడితే నాకు క్లియర్గా అర్థం అవుద్ది. మీరు హాయ్ అని పెట్టి వదిలేస్తే నేనేం చెప్పలేను, లేదు మీరు అన్న అని పెట్టేస్తే నేనేం చెప్పలేను. వాయిస్ మెసేజ్ చేయండి, వాయిస్ పెట్టండి, మీకు ఏందో ఇన్ఫర్మేషన్ వాయిస్ మెసేజ్ పెడితే నా ఫ్రీగా ఉన్నప్పుడు నేను తప్పని మీకు రిటర్న్ వాయిస్ రికార్డు పెట్టేస్తా. కామెంట్లో మీకు వచ్చి నేను ఎతకలేను, చూడలేను, అది నెట్వర్క్ అందదు, గిరగిరగిర తిరుగుతూ ఉంటుంది. అది తిరిగినప్పుడు నేను మీకు కామెంట్ చేయలేను, అర్థమైందా?
దయచేసి వీలైనంత వరకు ప్రతి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక దాంట్లోనే చూడొద్దు. మామూలుగా మానవుడు అయిన తర్వాత కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, కరెక్ట్గా ఎవడు చేయలేడు. ఇప్పుడు ఒకటి అనబోయి ఒకటి కూడా చెప్పొచ్చు, డైమండ్ అనబోయి కిస్టల్ అనొచ్చు, కిస్టల్ అనబోయి డైమండ్ కూడా అనొచ్చు. అలవాటు అంటే ఎన్నో ఆలోచనలు అబ్బా. నేను ఒక దగ్గర పని చేస్తున్నాను, ఈ పని చేసే దాన్ని బట్టి ఏంటంటే ఎన్నో మైండ్స్ ఉంటాయి అన్నమాట. నాకు ఆ పని కాలేదు, ఈ పని కాలేదు, నేను ఆడికి వెళ్ళాలా, పోతే ఈ వీడియో ఇదంతా మొత్తం నేను అన్నీ చేసుకోవాలా, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలా, ఎన్ని ఎడిటింగ్ చేసుకోవాలా, తమ్మనేలు సెట్ చేసుకోవాలా, మొత్తం పెట్టినప్పుడు ఏంటంటే నాకు ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. మైండ్ ఒక దిక్కు ఉంటుంది. అలాంటప్పుడు ఏంది ఒకటి చెప్పబోయి కూడా ఒకటి చెప్తా, కానీ మీరు ఏంటంటే తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అసలు తెలియదులే, చాలామంది వరకు తెలియదు 100%. ఎవరో ఏదైనా చెప్తా ఇంకొక ఛానల్ అది చెప్పేస్తారు, అది అట్లా కానే కాదు. అది కనీసం ఎన్ని రత్నాలు ఉన్నాయో పేర్లు చెప్పమంటే ఒక్కటి చెప్పలే ఛానల్లోకి వచ్చి ఇరుకు అంత ఎర్రవీగేవాళ్ళు. ఛానల్లో ఎన్ని రత్నాలు ఉన్నాయి, రత్నాల పేర్లు చెప్పమన్నా అస్సలు నిజంగా కామెంట్ పెట్టేవాడు నాకు తెలుసు అనేవాడు కామెంట్ పెట్టడబ్బా. ఎందుకంటే డైమండ్లు ఎవడు చెప్పలేడు, అసలు ఆ రత్నాలు చూసిన మగోడే లేడు అసలు నాకు తెలిసి. నేను చెప్తున్నా 12 రత్నాలు కదా, 12 రత్నాలు ఎలా ఉంటాయని గూగుల్లో సెర్చ్ చేయకుండా డైరెక్ట్గా నేను చూసినానని చెప్పి నా కాడికి రాని, నాకు ఫోన్ చేయండి ఎవరో. రత్నానికి వచ్చేసి ఎన్ని వందల రత్నాలు ఉంటాయి, ఒక రత్నంలో ఎన్ని వందల పేర్లు ఉంటాయి చెప్పమను. అన్నీ వేస్ట్ బ్రదర్, ఎవరికి తెలియదు. కాకపోతే డూప్ అంతా. ఎందుకంటే అబ్బా కామెంట్ బాక్స్లోకి వస్తే మీరు ఏమనుకుంటున్నారంటే ఎవడన్నా చూసిన అబ్బా ఈడు ఎవడు అబ్బా తెలివి కలవాడు ఒకటి, తెలివి తక్కువ వాడు, వాడికి నాలెడ్జ్ ఉండదు, వాడు వేస్ట్ క్యాండిడేట్, వేస్ట్ ఫిలో. వాడు ఒరే తారి అన్నప్పుడే వాడు భావజాలం అర్థం చేసుకోండి. కామెంట్లో ఒరే అన్నప్పుడే వాడు ఎంత మాత్రం క్యారెక్టర్ కలవాడు అని అర్థం చేసుకోండి మీరు కావాలంటే. అర్థం కాలా? అదనమాట, అలా ఉంటుంది అనమాట. చూడండి స్టోన్స్ ఎలా ఉండే చూడండి, అక్కడ దొరికినాయి. లాస్ట్ వరకు చూడండి, 13 నిమిషాలు ఉంది. ఇంకా ఇంకొక ఏరియా కూడా ఉంది, దాంట్లోనే కలిపి ఉండే ఈ స్టోన్స్ అన్నీ కూడా మంచి స్టోన్స్ పెట్టాయి. ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనమాట. అందుకని దయచేసి ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ కూడా పోయేది ఏమి లేదు. మామూలుగా ఎవరైనా ఎదగుతుంటే ఓర్చుకోలేని గుణాలతో ఉంటారు చాలామంది, ఛానలోళ్ళే మనల్ని అంటూ ఉంటారు అనుకొని పర్వాలేదు అన్నంత మాత్రాన ఆడేమి ఇబ్బంది లేదు. కానీ కల్లివల్లి చూడండి, మంచి రాళ్ళు దొరికాయి అక్కడ, అక్కడ దొరికే అవకాశం ఉంది అని ఒక నమ్మకంతో మన ఫ్రెండ్ అయితే పెట్టాడు. మంచి అతను యాడ ఏది జరిగితే అది కరెక్ట్గా చెప్తాడు, ఇది ఎట్లా ఉంది, ఇది ఎట్లా ఉందని. ఒక్కోసారి పెట్టబాకని కూడా చెప్తాడు, ఇది వీడియో వద్దు బ్రదర్ పెట్టొద్దు, అక్కడ వద్దు, మనుషులు అల్లాడిపోతారని కూడా చెప్తాడు. అందుకని అతను వీడియో పెట్టినప్పుడు నేను కరెక్ట్గా దాన్ని జోడించి 13 నిమిషాలు కాదు 15 నిమిషాలైన వీడియో పెడతా అతను పెట్టింది. ఎందుకంటే బాగుంటుంది, స్టోన్స్ బాగా దొరుకుంటాయి అక్కడ, ఆ ప్రాంతంలోటియే పెడతాడు, దొరికిన ప్రాంతంలోటే పెడతాడు, మళ్ళీ పక్కే పెట్టడు. అందుకని నేను చెప్పేది విషయము అది ఫ్రెండ్స్. దయచేసి మీరు ఏమనుకోవద్దు, బాధపడబాకండి. నెక్స్ట్ మీకు ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ నాకు వాయిస్ రికార్డ్ చేయండి, ఓకేనా? పోతే ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు గంట నొక్కి ఆల్ నొక్కండి, నా ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. రేపు నేను ఇండియాకి వచ్చిన తర్వాత కంపల్సరిగా నేను మీకు తప్ప ఇంకెవ్వరికి సపోర్టింగ్ ఉండదు భయ్యా. నిజం చెప్తున్నా, నా సపోర్ట్ ఫుల్ సపోర్ట్. ప్రతి లావా కాడికి మిమ్మల్ని ఇన్వైట్ చేస్తా, ప్రతి లొకేషన్ మీకు ఇస్తా, సరేనా? అది ఎట్లా QR code ఎట్లా చేయాలా, ఎలా పెట్టాలనేది మొత్తం మీకు నేను ఛానల్లోనే పెట్టేస్తా, QR code తయారు చేసి పెట్టేయచ్చు ఛానల్లో. అది చేపించి అది పెడతా. మీరు స్కాన్ చేసుకున్నారంటే మీరు ఖచ్చితంగా లొకేషన్కి ఎగ్జాక్ట్లీ వెళ్ళిపోవచ్చు. అర్థమైందా? అదనమాట. ఒట్టుట్టిది నేను చెప్పనులే, నా వల్ల కాదు, నేను చెప్పను, సమస్యలే చెప్పను. ఇంకొకటి ఏంటంటే రెండోది, మన సబ్స్క్రైబర్స్ నాకు ఛానల్లో వీడియోస్ పెట్టేది, అందుకని చాలా వరకు ఎవరు ఏమనుకున్నా కానీ నేను ఆగిపోతున్నా. ఎందుకంటే నేను ఆ ప్రాంతానికి వెళ్ళలే కదా, ఆ ప్రాంతం నేను చూడలే కదా, అందుకని నేను ఆగిపోవాల్సి వస్తుంది ప్రతిదీ కూడా. రేపు నేను వెళ్ళినప్పుడు అయితే పెడతా, మంచి ఏరియాస్ ఉన్నాయి, మంచి లావా పాయింట్లు ఉన్నాయి, పెడదాము, పెట్టి అక్కడ ఆనందించదాము. మీరు నేను వెళ్ళే రోజే నెక్స్ట్ రోజే మీరు వచ్చేసేయండి. కావాలంటే మీరు నన్ను రమ్మన్నా కానీ ఆ ప్రాంతానికి నేను వస్తా, మిమ్మల్ని అందరి దగ్గర పెట్టుకుంటా, నో ప్రాబ్లం. అది చూడండి దయచేసి. మీరు మళ్ళీ అట్లని కాకుండా ఒకటి చెప్తున్నాను, మీరు ఆడ దొరకద్దని నమ్మకం లేదు, నాకు నమ్మకం లే, కానీ దొరకతుందని మాత్రం మీరు భ్రమపడి రావద్దు. దేవుడు దయ అనుకొని రాండి, దొరికితే దేవుడు అదృష్టం అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఓకేనా? చాలామంది కూడా నా మీద పేర్లు చెప్పి కొంతమంది ఎందుకంటే నన్ను ఎదవని చేసేదానికి కూడా కొంతమంది ప్రయత్నిస్తుంటారు. ఏదైనా నా పేరు చెప్పి మీకు ఫోన్లు చేసి మేము రాళ్ళు గీళ్ళు అని చెప్పని అంటే మాత్రం ఖచ్చితంగా నాకు కాల్ చేయమని చెప్పండి. ఎవరైనా అంటే ఎవరైనా చేస్తే ఎవరైనా సరే నాకు ఫోన్ చేసి కలపండి. తర్వాత మీరు నేను చెప్తే ఓకే మనోడేను పర్లేదంటేనే మీరు ఏదైనా మూవ్ అవ్వండి. అట్లా కాకుండా నాకు బెంజమిన్ యూట్యూబర్ చెప్పాడు మీ దగ్గరకు వచ్చి రాళ్ళు ఉన్నాయంటానంటే మాత్రం ఎవరు జంకొద్దు. లేదు బ్రదర్, మీరు అతను ఫోన్ తీసుకోండి, కాన్ఫరెన్స్ తీసుకోండి, మాట్లాడించండి, మేము మాట్లాడతాము, మాట్లాడిన తర్వాత మేము మిమ్మల్ని ఇన్వైట్ చేస్తామని చెప్పండి. దాంట్లో మొహమాటం లేకుండా చెప్పేయండి. ఎవరు ఫోన్ చేసినా మీకు ఎవరైనా సరే, వాళ్ళు ఎవరైనా కావచ్చు, పాపం వాళ్ళు ఎవరైనా మళ్ళీ ఇబ్బంది పడి నా మీదకి రావద్దు, నువ్వు ఇచ్చావంట, మీ వాళ్ళంట, అదని ఇదని. అర్థమైందా? ఎవరైనా సరే నాకు కాన్ఫరెన్స్ కలపండి, మాట్లాడతా నేను. మనోళ్ళు ఎవరు అనేది నేను చెప్తా, మనోళ్ళ కాదు అనేది కూడా చెప్తా. తర్వాత వాళ్ళకి మీరు రాళ్ళు చూపెట్టుకోవటం అమ్ముకోవటం కూడా చేద్దరు. అది విషయము. ఇదైతే గుత్తుకొండలోనే మామూలుగా ఇదనమాట. ఫ్రెండ్స్, ఇదో నెంబర్ చెప్తా చూడండి. ఈ నెంబర్ మాత్రం మీరు బుక్ చేసుకోండి. ఎందుకనంటే అతనికి కాల్ చేయండి, అడగండి, కనుక్కొని విషయం అక్కడ ఏం దొరుకుతుంది అనేది మీకు చెప్తాడు. అందుకోసం చెప్తున్నా. 8977691473 ఈ నెంబర్ కాల్ చేయండి. అక్కడ ఆ ప్రదేశానికి వెళ్ళిన అతని నెంబర్ ఇది. ఏమి ఓకేనా? కానీ ఆమెను అందరు గుట్ల గుట్ల చేయబాకండి, పాపం అతని పని కూడా డిస్టర్బ్ చేయొద్దు. అర్థమైందా? ఆ నెంబర్ కాల్ చేస్తే కొంచెం అది చెప్తాడు, అది విషయం. ఇంకా మరి దగ్గరలోనే మనం వచ్చేది దగ్గర పడింది, ఇండియాకి వచ్చేది. వచ్చిన వెంటనే ఫస్ట్ మొన్న పెట్టే కదా నెల్లూరు లావా, అదైతే పెడతా. తర్వాత రాపూరు గ్రానైట్స్ పెడతా, గార్నెట్స్ బాగుంది. పోతే సంగం అది లావా పాయింటే, మైనింగ్ పెడతా. పోతే ఇంకా ఉండే చాలా ఊర్లు ఉన్నాయి. అసలు మా ఊర్లోనే రెండు లావాలు ఉన్నాయి. బ్లాక్ రాయి, బ్లాక్, ఫుల్ బ్లాక్ అది పెడతా. అది అక్కడ దొరికితే దొరకవు అనేది మనం ఏరు అతనికి మన జమాలిస్ట్కి పెడతా. జమాలిస్ట్ ఓకే అంటే ఓకే, జమాలిస్ట్ని కూడా పిలిపిస్తా అక్కడికి. మా ఏరియా ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి, ప్రాబ్లం ఏం లేదులే. కానీ పొలాలలో ఉంది కాబట్టి మాది, మాకు ఎవరు తెలియదు పాపం. మా ఏరియాలో, మా నెల్లూరు జిల్లా, మా పల్లెటూరులో ఎవరో తెలియదు ఈ విషయము, లావాలు గేవాల గురించి, ఇదంతా స్టోన్స్ గురించి. ఓకే ఫ్రెండ్స్, అది విషయము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ నాకు చేయండి. మీ సపోర్ట్ ప్రతి ఒక్కరు నాకు ఉండాలా, నేను మీకు సపోర్ట్ చేస్తా. ఓకే, ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తా. రేపు కూడా వీడియో ఒకటి ఉంటుంది, ఆ వీడియోను కూడా మీరు చూడండి. అంతే, ఖలాస్. Okay, thank you so much, thank you.